జహీరాబాద్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కె మాణిక్రావు తీవ్రంగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. ఎమ్మెల్యే కె మాణిక్రావు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజాపాలన అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన ఆరోగ్యానికి పత్రాలు ఇలా రోడ్డు పాలవుతున్నాయని తాను ఊహించలేదని కాంగ్రెస్ ప్రభుత్వం పైన విరుచుకుపడ్డారు. ఇప్పటికైనా కళ్లు తెరవాలని సూచించారు. ఈ కార్యక్రమానికి జహీరాబాద్ ఎమ్మెల్యే కె మాణిక్రావు, టీఆర్ఎస్ నాయకుడు రామ్నగర్ మహమ్మద్ ఇమ్రాన్, మీడియా మిత్రులకు ఈ వార్త ప్రజల వరకు అందాలని కోరారు.
अरे, हमारे को उल्लू काय को बना रहे रे? हाँ? अरे, हाँ? నువ్వు చూసినావా? ఆడు ఈసీఎల్ అంటుండు. ఆ? వస్తా, వస్తా, వస్తా. పర్లే, బేఫికర్ ఉండు.
చెప్పేదానికి సిగ్గు లేదు అది.
ఆ.
సరే, కూకట్పల్లి తీసుకున్నా, ఇలా లేదు, అది వేరే ఉంటది.
మరి ఏంది, ఏం అర్థమైతలే. మరి ఆడు ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు. ఆ?
ఈడ ఉన్నాయి కదా ఫామ్ల మీద.
ఎక్కడ? సార్, ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన. బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి. ఆ పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం. ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండప్ప పని చేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నాడు మరి, మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్టదాఖలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి, సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి. హయత్